అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలో 28వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఇది సుదర్శన స్తోత్రం గురించి తెలుసుకుందాం. అంబీరషుడు చక్రాన్ని చూచి విష్ణు భగవాన్కు ప్రియమైన ఓ సుదర్శనామా, ఆగు ఆగు, నేను నీకు నమస్కరిస్తున్నాను. అతడు వేదం చదువుకున్నవాడు, అందుచేత సంతోషంతో కాపాడు. ఇతనిని చంపుట న్యాయం కాదు. చంపడం తప్పదని నీవు అనుకున్నట్లయితే ఇతని ప్రాణాలు బదులు నా ప్రాణాలు ఇస్తాను. బ్రాహ్మణ వధమాను కాకపోయినట్లయితే నాతో యుద్ధానికి సిద్ధపడు. నీవు శత్రువులను లొంగని భగవంతుని ఆయుధానివి అయినప్పటికీ దైవం ఎప్పటికీ నీతో యుద్ధం చేస్తాను. క్షత్రియుడు ఒకరిని యాచించకూడదని బ్రహ్మ నిందించాడు. అయినప్పటికీ జగడం ఎందుకు? నేను నిన్ను యాచించాను. నీవు సకల దేవతలను రైంపదానివని, నీ బలం హెచ్చని నేనెరుండదును. అయినప్పటికీ నా బాహుబలం నిన్ను యుద్ధానికి పిలుస్తుంది. శ్రీమన్నారాయణుడు దాదిగా గల వేల్పులందరూ మన ఇద్దరి ఆ యుద్ధాన్ని చూస్తారు. నేను నిన్ను క్రిందకి తోచిన వెంటనే మునీంద్రులు చంపుతావు. నీవు ప్రాణాల మీద ఆశ ఉంటే విష్ణు భగవాన్ని చేతి ఎందుక కొంతకాలం ఉండాలనుకుంటే నన్ను శరణుజొచ్చిన మునీంద్రులను వదులు అని అంబీరాషుడు అన్నాడు. ఆ మాటలు విన్న సుదర్శనం ఎంతో సంతోషించినప్పటికీ అతన్ని పరీక్షించాలనే ఉద్దేశంతో కోపాన్ని నటిస్తూ, ఓ అంబీరష, నేను మధు కైటపుణ్ణి చంపుతాను. చంపటానికి సాధ్యం కాని రాక్షసులెందరో చంపాను. ఈ దుర్వాసుడు చంపడం ఎవరి తరము కాదు. అతడు నిన్నీ దశకు తెచ్చాడు. నేను బ్రహ్మశంకరులను తేజస్సులను ధరించాను. ఇతరులు నన్ను కన్నెత్తి చూడలేరు. బ్రహ్మరుద్ర తేజాలను మీరిన నన్ను క్షత్రతేజం కలిగిన నీవు నన్నేమీ చేయలేవు. బలవంతుడైన పగవారితో సంధి చేసుకోవటం మంచిది. నీవు మూర్ఖత్వంతో మంచి చెడు ఆలోచించకుండా పోరుకు సమకట్టావు. నీవు హరిభక్తుడు అని నీవన్న మాటలు ఇంతవరకు సహించాను. అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోవటం మంచిది కాదు అన్నాడు. ఆ మాటలు విన్న అంబీరషుడు కోపంతో, ఓ సుదర్శనామా, నా దేవుణ్ణి సమాధానమని ఇంతవరకు నిన్ను వేడుకుంటున్నాను. లేకపోతే నా బాణాలతో ఎప్పుడో నిన్ను ముక్కలు ముక్కలు చేసి ఉండేవాణ్ణి. క్షత్రియులు ధర్మం ఏమిటో తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు. శరణన్న వారిని విడిచిపెట్టడం మా వంశంలో లేదు. బ్రాహ్మణుల మీద, స్త్రీల మీద, గోవుల మీద ఇంతవరకు నేను బాణాలు ఉపయోగించలేదు. నీవు నాకు దైవంతో సమానము. అందుచేత ఇంతవరకు సహించాను.
నీవు దైవత్వాన్ని విడిచిపెట్టి క్షత్రియ ధర్మాన్ని సిద్ధింపబడ్డావు. బలాబలాలు తేల్చుకుందాం, యుద్ధానికి రా అంటూ బాణం తీసి సుదర్శనం మీదకి వాడి అయిన బాణాలు వదిలాడు. అప్పుడు సుదర్శనం దేవరూపం ధరించి, రాజా, నిన్ను కాపాడమని శ్రీమన్నారాయణుడు నన్ను పంపించాడు. నిన్ను శరణుజొచ్చిన ఆ మునిని విడిచిపెడుతున్నాను అంటూ కాళ్ల మీద పడ్డాడు. అంబరీషుడు నొచ్చుకుంటూ సుదర్శనుని లేవనెత్తి, నీకు నాకు ఏనుగుకు దోమకు ఉన్నంత భేదం ఉంది. నీ చేతిలో మరణించడానికే యుద్ధానికి దిగాను. రాక్షస సంహారివి, నీ బలం నాకు తెలియకపోలేదు. విశ్వాసంలో ఉంది సంస్కారం, నన్ను కరుణించు అంటూ సాష్టాంగ పడ్డాడు. సుదర్శనుడు అంబరీషుని లేవనెత్తి నీకు మేలు కలుగుతుంది అంటూ దీవించి అదృశ్యమయ్యాడు. అంబరీషుడు చేసిన సుదర్శన స్తోత్రం చాలా గొప్పది. దీనిని చదివినప్పటికీ వినినప్పటికీ ఇహపర సుఖాలు ప్రాప్తిస్తాయి అని అత్రి మహర్షి వివరించారు. ఇది శ్రీ స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యం అందలి 28వ అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను. Thank you friends.